అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ శత్రువుల పేర్లను మీరు తెలుసుకుంటారు. మీ శత్రువులతో ఈరోజు గొడవలు కూడా జరుగుతాయి. ఈరోజు మీరు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఈరోజు మీరు గొడవల వల్ల మీకు తీవ్ర నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త, ఎవరితో గొడవ పడకుండా ఉండండి. కోపాన్ని నియంత్రించుకోండి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి కలిసి వస్తుంది. ఉద్యోగులకు మరి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. మరి తలపెట్టినటువంటి కార్యాలు అనుకున్న సమయంలో పూర్తి చేస్తారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. స్నేహితులు ఆత్మీయులతో చేసే పనులు కలిసొస్తాయి. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. రావలసిన డబ్బు పాక్షికంగా చేతికి అందుతుంది. ఉద్యోగంలో సంతృప్తిగా ఉంటారు. ఇక వీలైనంతగా రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తారు. మనశ్శాంతి కొరకు ప్రాణాయామం చేయండి, మేలు కలుగుతుంది. ఎవరిని సంప్రదించకుండా డబ్బులు పెట్టుబడి పెట్టకండి. పండుగలు వేడుకలు ఇంటిలో నిర్వహించడానికి ఇష్టపడతారు. సహోద్యోగులు సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతిన అవుతుంది. ప్రయాణం వెంటనే ఫలితాలను తీసుకొని రాదు, కానీ భవిష్యత్తు ప్రయోజనాలకు పునాది వేస్తుంది. వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపడం ఎంత బాగుంటుందో ఈరోజు మీకు తెలిసి వస్తుంది. విహారయాత్రలు, సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్ల వంటివి మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా, సంతోషంగా ఉండేలాగా చేస్తాయి. తొందరపాటు నిర్ణయాలు చేయకండి. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలకు మరి దూరంగా ఉండాలి. ఆర్థికంగా బాగుంటారు. వ్యాపారస్తులైతే రోజు నష్టాలు చవిచూడక తప్పదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త చాలా అవసరం. మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. ఇంటికి సంబంధించి ఖరీదైన వస్తువులు కొనటం వల్ల ఈరోజు కొన్ని ఆర్థిక సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అనేక సమస్యల నుండి మీరు ఈరోజు బయటపడతారు. ఆరోగ్య విషయాల జాగ్రత్త చాలా అవసరం. ఆ కమిట్మెంట్, వాగ్దానం నిలబెట్టుకోవడం కష్టం కాబట్టి ఎవరికి కూడా వాగ్దానాలు చేయకండి. ఈరోజు ప్రేమ విషయంలో చురుగ్గా ఉండడానికి ఈరోజు చాలా ప్రయత్నాలు చేస్తారు. ఉన్నతాధికారుల నుంచి మన్ననలు పొందుతారు. ఈరోజు భాగస్వామి ప్రాజెక్టుల సానుకూల ఫలితాల కంటే వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. స్పెక్యులేషన్ ద్వారా లాభాలు పొందుతారు. వైవాహిక జీవితం బాగుంటుంది. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజు వ్యాపారస్తులు, ట్రేడ్ రంగాల వారికి అయితే కొంత ధన నష్టం కలుగుతుంది. ఏదైనా కొత్త పని చేపట్టే ముందు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. అమ్మవారికి పూజలు సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 22, లక్కీ కలర్ లేత గోధుమ రంగు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.